ఒకప్పుడు ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. అతను తయారు చేసిన విగ్రహాలు ఎంతో సజీవంగా కనిపించేవి. ప్రజలు అతని కళను ఎంతో గౌరవించేవారు. ఇలాంటి విగ్రహాలను నేను మాత్రమే చేయగలను అనే గర్వంతో ఉండేవాడతను. ఆ శిల్పి వృద్ధుడయ్యాడు. అనారోగ్యంతో బాధపడసాగాడు. ఎలాగో చనిపోతాను అని తెలుసుకుని ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. తనలాగే ఉండే కొన్ని విగ్రహాలను తయారు చేసి వాటి మధ్యలో తాను కూడా కూర్చున్నాడు. యమదూతలు వచ్చినప్పుడు నిజమైన వారు ఎవరో గుర్తించలేక తిరిగి వెళ్ళిపోతారు అని ఆయన ఆలోచన. ఆ శిల్పి చనిపోయే రోజు రానే వచ్చింది. యమదూతలు భూమి మీదకు వచ్చి అక్కడ ఉన్న విగ్రహాలను చూసి నిజమైన శిల్పి ఎవరో కనిపెట్టలేకపోయారు. కాసేపటికి ఒక ఉపాయాన్ని ఆలోచించారు. ఈ విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నా ఒక చిన్న లోపం మాత్రం ఉంది. వీటిని తయారు చేసిన శిల్పి ఇక్కడే ఉండి ఉంటే తప్పేంటో చెబుతాడు అని అన్నారు. ఆ మాటలకు శిల్పి తన గర్వాన్ని అదుపు చేసుకోలేక, ఏంటి నా కళలో తప్పు ఉందా అని ఆవేశంగా ముందుకొచ్చాడు. వెంటనే యమదూతలు ఆ శిల్పిని పట్టుకుని, ఇదేనయ్యా నీ తప్పు, కాసేపు కూడా నీ అహంకారాన్ని ఆపుకోలేకపోయావు అని అతన్ని తమతో పాటు తీసుకుపోయారు. ఇది మన జీవితానికి కూడా వర్తిస్తుంది. ఎంత ఉన్నత స్థాయికి ఎదిగినా అహంకారం ఉండకూడదు. గర్వమే మన పతనానికి కారణమవుతుంది.